అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ ఉన్నందున ఈ క్రింది నియమాలు తప్పకుండా పాటించాలి. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున సామాన్య ప్రజలు ఎవరు కూడా మండల కేంద్రానికి గాని, నియోజకవర్గ కేంద్రానికి గాని మరియు నంద్యాల కౌంటింగ్ జరుగు ప్రదేశం ఆర్జీఎం కాలేజీ వద్దకు రాకూడదు. ఎవరి ఇంటి వద్ద వారు ఇళ్లలోనే ఉండాలి. One forty four section C R P C అమలులో ఉన్నందున ఎవరు కూడా నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుమికూడి ఉండరాదు. థర్టీ పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నది. కౌంటింగ్ తరువాత అనగా నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎవరు కూడా పోలీసు అనుమతి లేకుండా విజయోత్సవ ర్యాలీలు, ఉత్సవాలు, సంబరాలు, ఊరేగింపులు నిర్వహించరాదు. అభ్యర్థులందరూ వారి వెంట ఎవరైనా నేర చరిత్ర కలిగిన వారు ఉన్న ఎడల వారిని వారి వారి పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఉదయం హాజరు కావాల్సిందిగా లేదా వారిని దూరంగా ఉంచవలసిందిగా తెలియజేస్తున్నాం. అభ్యర్థి అభ్యర్థి తరపున కౌంటింగ్ ఏజెంట్లు తప్ప ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్కు వెళ్లరాదు. అభ్యర్థి అభ్యర్థి తరపున కౌంటింగ్ ఏజెంట్లు వచ్చిన వాహనాలు వారికి నిర్దేశించిన పార్కింగ్ ప్రదేశంలో పార్కింగ్ చేయాలి. అలా కాకుండా వేరే చోట వాహనాలు పార్కింగ్ చేస్తే సదరు వాహనాలను పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేయడం జరుగుతుంది. కౌంటింగ్ రోజున టపాసులు కాల్చడం, డ్రమ్ములు కొట్టడం, డీజేలు, కేకులు మరియు వీలలు వేస్తూ రెచ్చగొట్టడం చేయరాదు. ఒకరికొకరు రంగులు వేసుకోవడం, వేరే వారిపైన రంగులు చల్లడం చేయరాదు. సోషల్ మీడియాలో లేదా ఇతరత్ర గాని రెచ్చగొట్టే వ్యాఖ్యలు, కించపరిచే విధంగా మాట్లాడడం, ఎగతాళి, అవమానించే విధంగా వ్యాఖ్యలు, మెసేజ్లు చేయరాదు. రాళ్ళు, కట్టెలు మరియు ఇతర మారణాయుధాలతో తిరగడం చేయరాదు. ఎలాంటి అనుమతి లేకుండా వాహనాలలో తిరగరాదు. మద్యం పంపిణీ చేయడం, విందులు, వినోదాలు ఏర్పాటు చేయడం చేయరాదు. గెలిచిన ఆనందంలో కానీ ఓడిపోయిన బాధలో గాని మీరు గాని మీ అనుచరులు గాని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకూడదు. పై నియమాలు పాటించని ఎడల మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకోబడునని ముందుగా పోలీసులు హెచ్చరిస్తున్నారు.